దైవ ప్రేమను ధరించుకోవాలంట. ఏం చేసుకోవాలంట? అబ్బా, ఏ ప్రేమనంట? 14 వచనం చదవండి ఒకసారి చద్దగా.
వీటన్నిటి
వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ఏం చేయాలంట?
పరిపూర్ణ
అనుబంధమైన ప్రేమను ధరించుకునిడి. ఎవరి ప్రేమ? అనుబంధమైన ప్రేమ ఎవరిది? పిల్ల తల్లిల మధ్యన కలిగిన ప్రేమ, భార్య భర్తల మధ్యన ప్రేమ, యవనస్తుల పైన కలిగిన ప్రేమ, ఏమండి స్నేహితులు కలిగిన మయాన్ని ప్రేమ, అన్నదమ్ముల మయాన్ని కలిగిన ప్రేమ, బంధువుల మయాన్ని కలిగిన ప్రేమ కాదు. దైవ సమానమైన ప్రేమ, దైవ ప్రేమనే ధరించుకోమని చెప్తా ఉన్నారు. దైవ ప్రేమను ధరించుకుని ఏం చేయాలంట? మనం ఉండాలంట. సంగమా, ఒకరోజు యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు, మిమ్మల్ని నన్ను పరిశీలన చేసినప్పుడు, ఆయన తీర్పు దినమునందు ఆయన రాజ్యములో నిలవటానికి ఆశపడి అడుగుపెట్టే సమయంలో నీకు అర్హత లేదు, ఇక్కడి నుండి పో అని అంటే మన పరిస్థితి ఏంటి?